నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. సర్కారు బడుల సమగ్ర అభివృద్దే ప్రభుత్వ లక్ష్యం. పీటీఎం సమావేశాల్లో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలి. ప్రభుత్వ పాఠశాలల సమగ్ర అభివృద్ధి ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పేర్కొన్నారు. గురువారం ఎమ్మెల్యే శ్రీ కోనేటి ఆదిమూలం నారాయణవనం, సత్యవేడు మండలాల్లో పర్యటించి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మొదటగా ఉదయం 9 గంటలకు ఎమ్మెల్యే నారాయణవనం బాలికల జెడ్పీ ఉన్నత పాఠశాలకు చేరుకుని మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్లో పాల్గొని ప్రసంగించారు. అనంతరం సత్యవేడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు ఎమ్మెల్యే చేరుకుని హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సమావేశంలో పాల్గొని వైద్య అధికారులతో, కమిటీ సభ్యులతో అభివృద్ధి పనులపై చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదలకు మెరుగైన వైద్యం అందించాలని కోరారు.
వస్తేనే మన ఆరోగ్యానికి కోరుకోవాలా. ఇక్కడ ఫెయిల్ వస్తే అది అల్సర్ పేషెంట్.
ఇయర్లీకి ఒకసారి.
ఏం చెప్పి
ఇయర్లీకి ఒకసారి ఆడిట్ సార్ ఇది.
కాదు, పెద్ద హాస్పిటల్ ఇది, సిహెచ్ హాస్పిటల్. ఇది లేకపోతే ఏం మూసిపోయింది? 5,000 రావాలా? ఏం చేస్తున్నాం?
దాంట్లో ఇంకా ఆరోగ్యశ్రీ కింద మనం ఖర్చు పెట్టుకుంటున్నాం సార్. ఆరోగ్యశ్రీ కింద మనం ఖర్చు పెట్టుకుంటున్నాం సార్.
ఆరోగ్యశ్రీ ఎంత ఉన్నది?
ఆరోగ్యశ్రీ వచ్చి ఒక 20 ల్యాక్స్ దాకా ఉంది.
20?
20 ల్యాక్స్ దాకా ఉంది సార్.
20 ల్యాక్స్ ఉందా?
ఉంది, 20 ల్యాక్స్ ఉంది.
ఆ? ఏం పెడుతున్నాం ఆరోగ్యశ్రీలో? భోజనం పెడుతున్నాం మధ్యాహ్నం ఇక్కడ?
లేదు సార్, డైట్ ఉంది సార్. Diet, diet.
కాదు, పుత్తూరు ఆయన భోజనం పెట్టి చేస్తున్నాడా?
అది సరిగ్గా డైట్, దానికి ఫండ్స్ వస్తాను సార్.
వస్తున్నదా? మీకు వస్తుందా?
వస్తుంది సార్.
ఎన్ని గంటలకి?
మధ్యాహ్నం 12 గంటలకు వస్తుంది సార్.
హలో.
ఒకసారి చూడండి అట్లా.
సర్పంచ్ గారు. I'm requesting our principal.
గలగల గోదావరి కదలిపో.
కాక అనేక రకాలైనటువంటి మార్పులు చేర్పులు చేయడం జరిగింది. అందులో భాగంగా
శరవణన్ గారిని ఎమ్మెల్యే గారు సన్మానిస్తున్నారు.
చెప్పినట్టుగా ఎవరికైతే నీట్తో 1000 మార్క్స్ వచ్చింది, 1000 ర్యాంక్ వచ్చింది, so congratulations on that. So తిను మీ అందరికీ రోల్ మోడల్ కింద చూసి అందరూ ఆ విధంగా complete all over India ranks వచ్చేటట్టుగా మీరు చదవాలి. And make your parents and the village and the location proud. మీరు ఆ విధంగా చదివి అంతా ఎదగాలి. ఓకే, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలి. అప్పుడు మీరు ఈ చదివిన స్కూల్ని కూడా మీరు చూసుకోవాలన్నమాట. ఓకే, సో మేము హీరో తరపు నుంచి చిన్న సహాయం కింద ఈ షెడ్ సార్ రిక్వెస్ట్ చేస్తే ఎమ్మెల్యే గారు సో అది వెంటనే తీసుకొని మేనేజ్మెంట్ అప్రూవల్ చేసి చేయించాము. సో ఈ విధంగా I want to thank Adimulam sir. Thank you very much. All the best for all the children.
ఆ కళాకారులు కానీ అబ్బా ఆనందంగా ఉండింది. ఇదే గ్రౌండ్లో ఆ రోజు ఇది కూడా లేదు. అందుకే ఈరోజు సభ ఏర్పాటు చేసుకున్నా, మీ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న మంచి గ్రౌండ్ ఉంది కాబట్టి చేశాం. అలాగనే అపోలో కూడా ఒక సెట్ ఏమైనా పేరెంట్స్ నిలుచుకుంటే ఎండలు నిలబడకూడదు, వాన వస్తే పడకూడదు అనే ఉద్దేశంతో ఏమైనాను వాళ్ళని కూడా సాయిబాబు రమ్మన్నాను. ఒకవేళ వస్తే వారు కూడా చెప్తాను. విద్యాపరంగా మన రాష్ట్రం బ్రహ్మాండంగా చేసుకోవాలని తల్లికి వందనంతో పాటు మంచి గుడ్లు ఇచ్చాడు, మంచి పుస్తకాలు ఇచ్చాడు, మంచి భోజనం పెడుతున్నాడు. ప్రతి దగ్గర నేను పోయిన దగ్గరంతా భోజనం చేస్తున్నాను. నైస్ రైస్ అంటే ముద్దగా అన్నం కాకుండా, ముద్ద అన్నం కాకుండా నైస్ బియ్యం, గుడ్డు కానీ చిక్కి కానీ చాలా అద్భుతం చేస్తున్నాడు. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఈరోజు ఆనందంగా పండంగా అన్ని ప్రదేశంలో ఈరోజు పండగ వాతావరణం జరుగుతున్న సందర్భంగా మీకు అందరికీ కూడా మనస్ఫూర్తి అభినందనలు తెలియజేసుకుంటూ, ఇక్కడ 600 మంది అంటే సామాన్య విషయం కాదు అది. ఇంకా కొంతమంది చేరాల్సింది. 1, 2, 3 కౌన్సిల్ అయిన తర్వాత మన గురుకుల పాఠశాల ఆవిడ ఖాళీ ఉందో ఆడంతా కూడా మళ్ళా పూర్తి చేస్తారు ప్రభుత్వం. ప్రభుత్వ పరంగా మళ్ళా అడ్మిషన్ తీసుకుంటాం. ఇక్కడ కానీ జ్యోతిరావు పూలే గురుకుల కానీ, అలాగనే ఏకలవ్య బేనికండ్ల కానీ, ఈ విధంగా ఉన్నటువంటి గురుకుల పాఠశాలలు కేవీపురంలో కేబీజీ స్కూల్ కానీ, అలా మోడర్న్ స్కూల్ కానీ, ఎక్కడ పడితే ఆడ అక్కడ కూడా కాంపౌండ్ లేవు. నేను వచ్చిన తర్వాతనే కేబీసీ స్కూల్కైనా, మోడల్ స్కూల్కైనా, అప్పర్ స్కూల్కైనా, హై స్కూల్కైనా, జూనియర్ ప్లస్ కూడా అన్ని ప్రాంతాల్లో కూడా విద్య బాగుండాలా, ఆరోగ్యం ఉండాలా, పిల్లలు బాగుండాలా, మంచి భోజనం పెట్టాలా, పేద పిల్లలు చూడటం ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. ఏదైనా వస్తే నాకు చెప్పండి, మీ భారాన్ని కూడా నేను మోస్తా, తప్పకుండా మీకు అన్ని రకాల సహాయం చేస్తాం. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా, మన పిల్లలు ఇక్కడ చదువుకునే పిల్లలు వివిధ రకాల్లో డాక్టర్లు గాను, ఇంజనీర్లు గాను వివిధ రకాల్లో నైపుణ్యమైనటువంటి విద్య నేర్చుకుని ముందుకెళ్ళాలా అని ఆలోచిస్తూనే నేను గురుకుల పాఠశాలకు వస్తాను, మిగతా స్కూళ్ళ కంటే కూడా. అందుకే ఎంఏ గారు చెప్పా, ఎక్కడ గురుకుల పాఠశాల పెట్టు అని అన్న. ఇక్కడ వందలాది మంది ఉన్నటువంటి ప్రాంతం, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు, చిన్న బిడ్డలు ఆ తల్లిదండ్రులు వదిలి ఇక్కడికి వచ్చారు. ఆ తల్లిదండ్రుల యొక్క సంరక్షణ, మన తల్లిదండ్రులు ఉపాధి పొంది వస్తున్నారు. ఇక్కడ వార్డెన్ కానీ వీళ్ళు కానీ కూడా చిన్న చిన్న ఏదైనా జరిగినా కూడా ఆ పక్కనే నాకు ఇంటిమేట్ చేసి మిమ్మల్ని అందరినీ కూడా కాపాడే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది, మనం చూసుకుంటాం, ఉపాధ్యాయులందరూ కూడా చూసుకుంటారు. ఇక్కడ తండ్రిలాగా అమ్మలాగా ఉపాధ్యాయులు మీకు, మీ అమ్మ వాళ్ళు, మీ తండ్రి వాళ్ళు ఈ కాలేజీ నమ్ముకుతో ఇది పెట్టారు. పెట్టిన తర్వాత మూడు పూటలు భోజనం పెట్టడం కాకుండా మీకు అన్ని రకాల వసతి ఏర్పాటు చేసి సహకరించి రక్షణ ఇచ్చి మిమ్మల్ని చూసుకునే బాధ్యత ప్రభుత్వ పరంగా, ప్రభుత్వ ఉద్యోగ పరంగా వీళ్ళందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ, ప్రభుత్వ పరంగా కూడా మీకు ఏమి కావాలన్నా ఈ అంబేద్కర్ యొక్క కాలేజీలో అన్ని రకాల సహాయం చేస్తాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి పుణ్యమాని మేమంతా ఈరోజు ఎమ్మెల్యే ఉన్నాం. వారు పెట్టిన పిచ్చి ఈరోజు నేను కూడా రిజర్వేషన్ ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీ ఉన్నా అంటే ఇదే మాట నేను అసెంబ్లీ ఉన్నా, గౌరవ ముఖ్యమంత్రి నాకు సీట్ ఇచ్చాడు కాదనలే, కానీ ఆ రిజర్వేషన్ ఉంది కాబట్టి నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, నేను రెండోసారి ఎమ్మెల్యే అయినాను. అప్పుడు పెట్టిన భిక్షం. అలాగనే చదువుకునే బిడ్డలంతా కూడా వారు పెట్టిన భిక్ష వల్లనే అట్లాంటి నుంచి కలెక్టర్ దాకా ప్రమోషన్ వస్తున్నది. వారు పెట్టిన భిక్ష వల్లనే వార్డు మెంబర్ నుంచి ప్రధానమంత్రి దాకా వారి పెట్టిన భిక్ష వల్లనే మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ముఖ్యమంత్రులుగా అవుతున్నారంటే జీవిత కాలం అంతా కూడా వాళ్ళని మరపుకోకూడదు, మనం మర్చిపోకూడదు. మన దేశం కోసం రాజ్యాంగం రచించినట్టు మహాన్ వ్యక్తి ఈరోజు కోర్టులు కానీ, చదువులు కానీ, ఎక్కడైనా అసెంబ్లీ కానీ, చట్టసభ.
మొహం కింద కింద దించుకో తల్లి.
మేడం చూడండి madam.
My childhood dream is to become a doctor. Now I am graduate medical seat in a government college by the end of the counseling. Thank you so much. And my inspiration will be taken by so many students and aim to become a doctor. Yes, sir.
తర్వాత doctor
Yes, sir. Future doctor. In my long term Sri Chaitanya, always teachers ask me, you are from a government college, how did you like the topper here in NEET exams? I am the topper in that Sri Chaitanya long term. Many students are from first long term, second long term, though they studied intermediate there with NEET preparation. I am from a government college, but I am the topper. That's why they ask me how this is possible. My answer to this is Principal ma'am, Prasuna ma'am and Vasundhara Devi ma'am gave me this golden opportunity. They gave me online classes from Unacademy for the foundation. Thank you sir. Thank you ma'am.
చూడమ్మా, మన బిడ్డ ఇంగ్లాండ్లో పుట్టి మారి మాట్లాడుతున్నారు. ఇంగ్లాండ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు ఇంగ్లాండ్ ఆ రోజు మాట్లాడి మనల్ని కూల్ చేసుకొని మనల్ని నెట్టేసిపోయినారు. ఆ విధంగా ఇక్కడ చదువుకునే బిడ్డ ఎంత అద్భుతం మాట్లాడి పేద కుటుంబంలో పుట్టి కుప్పం నుంచి ఇటుకు వచ్చి చదువుకొని, కుప్పం ఆడు ఉందమ్మా, కర్ణాటక బార్డర్, గౌరవ ముఖ్యమంత్రి యొక్క నియోజకవర్గం, ఆ నుంచి ఇటుకు వచ్చి అంటే ఇంటి ఫీలింగ్ కూడా లేకుండా, అయ్యో ఇంత దూరం వచ్చినామే అనే ఫీలింగ్ లేకుండా పట్టుదలతో కృషితో తల్లిదండ్రులను వదిలేసి వచ్చి ఇక్కడ చదువుకొని పేద చదువుకునే బిడ్డ ఇక్కడ ఎంబీబీఎస్ సెలెక్ట్ అయిందంటే ఆ ఇల్లు ధనలక్ష్మి సౌభాగ్య సంపదలక్ష్మి ఉంటుంది. ఆమె 4 సంవత్సరాలు డాక్టర్ అవుతుంది, మంచి పేరు తెచ్చుకుంటుంది, ఆ కుటుంబం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పి గోదావరి అంటే ఎలా మీరు కూడా తయారు కావాలా. మన ఈరోజు చూసారా ఫ్లైట్, మీరు వాట్సాప్లో చూడండి, ఫ్లైట్ ఆడవాళ్ళు తోలుతున్నారు, ఆడవాళ్ళు ఫ్లైట్ తోలుతున్నారు, స్టీమర్లు తోలుతున్నారు. మీరు వాట్సాప్ చూసేలా చూడండి, ఆడవాళ్ళు చూడండి, చిన్న చిన్న పిల్లలు అంటే పెళ్లి కాని వాళ్ళు కూడా ఫ్లైట్ తోలుతున్నారు, హెలికాప్టర్ తోలుతున్నారు, మన ట్రైన్ వందే భారత్ ట్రైన్ తోలుతున్నారు. అంటే మహిళలు ఏ విధంగా ఎదిగినారు. అంతకుముందు మహిళలు ఇంటి వరకే పరిమితి అయినారు. కానీ ఈరోజు రోజు పడితే వాళ్ళు బస్సు తోలుతున్నారు, మోటార్ బైక్ తోలుతున్నారు, డ్రైవర్ తోలుతున్నారు, ఎస్ఐలు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, అన్ని రకాల డాక్టర్లు ఉన్నారు. విద్యార్థి ఉపాధ్యాయులు అంటే మామూలుగా వచ్చేసింది. కానీ ఆ ఫ్లైట్ ఆ యాక్సిడెంట్ జరిగినప్పటి నుంచి డైలీ చూపిస్తారు. దాంట్లో ఎవరు డ్రైవర్లు అంటే పైలట్ ఆఫీసర్స్, లేడీస్. ఆ లేడీస్ వయసు అంతా చిన్న వయసు, అంటే ఫ్లైట్లు పోయేది అంత ఈజీ కాదు. ఆయన చాకచక్యంగా వాళ్ళు రన్ చేసేది వీడియో తీసి మనం పంపిస్తున్నారంటే ఎంత ధైర్యస్తులు మన ఆంధ్ర రాష్ట్రం నుండి మహిళ అనేటువంటిది.